ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 99 100 శ్లోకం గురించి తెలుసుకుందాము. 99వ శ్లోకం. సరస్వత్యా లక్షా విధిహరి సపత్నో విహరతే రతేహం ప్రాతివత్యం శిథిలయతి రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాశ వ్యతికరః పరానందాభిక్యం రసయతి రసత్వజనవాన్. దేవి, నిన్ను సేవించువారు విద్యాధనములచే ఉన్నతులగుతారు, ఆయురారోగ్య అందములతో ప్రకాశిస్తారు. పాదాఖ్య కళ అనే నీ ఉపాసన చేసిన వారు తేజస్వి అయ్యి వర్చస్వి అయి ఉంటారని భావము. ఈ శ్లోకంలో శ్రీ శంకర భగవత్పాదులు చమత్కారం చేశారు. లక్ష్మి పొందిన వారు విష్ణువుకు విరోధి అవుతారు. సరస్వతి విద్యను పొందిన వారు బ్రహ్మకు అసూయ కలిగిస్తారని, రతీదేవి వలె అందము చేత మన్మధుని వంటి పురుషులను స్త్రీలకు ఆకర్షించడం వల్ల మన్మధునికి ఈర్ష్యను కలిగించగలడని చమత్కరించాడు. దేవి భక్తులు విద్య, ధనము, అందము, దీర్ఘాయువు కలిగిన వారవుతారని ఇక్కడ గూఢార్థము. ఇందు మరి ఒక విశేషార్థమును వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించారు. మణిపూరక చక్ర పూజాపరులకు శ్రీ మాత పుర సమీపమున నిత్య సేవకులుగా ఉండే అర్హత కలుగుతుంది. అనాహత చక్ర పూజారతులకు దేవీ పట్టణమందే నివసించు సాలోక్య ముక్తి కలుగుతుంది. విశుద్ధి చక్రోపాసకులకు సామీప్య విముక్తి కలుగుతుంది. అనగా శ్రీ జగన్మాత సమీపం నందుండి సేవించే అదృష్టం కలుగుతుంది. ఆజ్ఞా చక్రోపాసకులకు సారూప్యముక్తి లభ్యమగుతుంది. శ్రీదేవి రూపం వంటి రూపం పొంది ఆమెకు ఆంతరంగిక సఖులై ఉంటారు. సహస్రార పద్మోపాసకులకు సాయుజ్యముక్తి లభిస్తుంది. అది ఏ పరానందాభిక్యమై భగవతిని పూజించువారు ఆమెలోనే ఐక్యమైపోతారు. నది సముద్రంలో కలిసి నామరూపాలే పోగొట్టుకున్నట్లు ఆ భగవతిలో ఐక్యమైన భక్తులు భగవతీ స్వరూపులే కాగలరు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పవిత్ర పూజాగృహంలో ఉంచి 16 రోజులు షోడశోపచారములతో పూజించాలి. పై శ్లోకమును పూజావసానమందు ప్రతిరోజు సహస్ర పర్యాయాలు పఠించి దీక్షానంతరము ఈ యంత్రమును ధరించాలి. త్రిమధురము, గారెలు, తేనె ప్రతిరోజు నివేదించాలి. ఈ సాధన చేసిన భక్తుడు శూరుడవుతాడు. మంత్రశాస్త్రములో హనుమాదుపాసన ఇలా చెప్పబడింది. ఈ ఆంజనేయ ధ్యాన శ్లోకమును ప్రతిరోజు 1000 సార్లు జపించి హనుమదుపాసన యంత్రాన్ని రాగిరేకుపై వ్రాయించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. హనుమంతుని మనస్సులో ధ్యానించి మంగళవారం మొదలు 11 రోజులు నియమంతో మంత్రాన్ని పూజించి ఆ తాయెత్తును మెడలో ధరించాలి. మంత్రము 10,000 సార్లు జపించాలి. అందు దశాంశము హోమము చెయ్యాలి. ఇప్పుడు 100 శ్లోకం. ప్రదీపజ్వలాభిర్దివసకర నీరాజన విధి సుధాసూతే చంద్రోఫల జలల వైరత్య రచనా స్వకీయైరంభోవిత్సలిల నిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిస్తవ జననీ వాచాం స్తుతిరియం ఓ తల్లి, నా ఈ వాక్కు నీవు ప్రసాదించినదే కదా. దివిటీ కాంతితో సూర్యుని చూపించినట్లు, చంద్రునికి చంద్రకాంత శిలావారితో ఆర్ఘ్యమిచ్చినట్లు, సముద్రమునకు ఆ జలాలతోనే తర్పణమిచ్చినట్లు నీవు అనుగ్రహించిన ఈ విద్యతోనే నిన్ను స్తుతిస్తున్నాను. శ్రీ శంకరాచార్యుల వారు ఈ మహాకావ్యమును దేవీ సౌందర్యలహరిలో తాను ఒలలాడి మనలందరినీ ఒలలాడించి భక్తిల హరిలో మునిగి మనలను ముంచి చివరకు నిరహంకారులై ఇట్లు చెప్పుచున్నారు. అమ్మా, నా ఈ ప్రతి అక్షరము నీ అనుగ్రహ దత్తమే, ఇందు నా ప్రతిభ ఏమాత్రమూ లేదని శంకరు అన్నారు. ఈ లోకములో కాస్త పాండిత్యం వచ్చేసరికి అహంకారంతో కన్నుమిన్ను కానక పెద్దలను, మన పూర్వకవులను, మన పురాణాది గ్రంథాలను, వేద వేదాంతాలను, మన భారతీయ సంస్కృతిని అవహేళన చేస్తూ అవమానిస్తుంటారు. నా ఋషి కురుతే కావ్యమే, ఋషి కాని వాడు భక్తి కావ్యము వ్రాయలేడు. కనుక మనం భారత జాతిలో పుట్టినందుకు, ఎన్నో రత్నాలను పొందినందుకు గర్వించాలి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజాగృహంలో ఉంచి 16 రోజులు నిత్య ధూప దీప నైవేద్యాలతో పూజించాలి. పై శ్లోకమును 1000 పర్యాయాలు జపించి దీక్షానంతరము యంత్రమును ధరించాలి. ప్రతిరోజు టెంకాయ, అరటిపళ్ళు నివేదన చెయ్యాలి. సకల కార్యసిద్ధి. సాధకుడు అనుకున్న పనులు సక్రమంగా అవటమే కాదు, సాధకుని చేతిలో కుంకుమ గాని, విభూతి గాని, ప్రసాదము గాని స్వీకరించిన వారికి కూడా సకలాభిష్ట సిద్ధి కలుగుతుంది. యంత్రమును ధరించిన వారికి పూజా ఫలితము, తంత్ర ఫలితము సిద్ధిస్తుంది. బాల త్రిపుర సుందరి మంత్రతంత్ర యంత్రములు మంత్రశాస్త్రములో విశేషంగా చెప్పబడ్డాయి. బాలయంత్రమును రాగిరేకుపై వ్రాయించి బాల త్రిపుర సుందరి ప్రతిమను కూడా పూజాగృహములో ఉంచి షోడశోపచారములతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. 10,000 జపం చేసి బాలహోమం చెయ్యాలి. ఈ దీక్షలో ఉన్న రోజుల్లో స్త్రీలందరినీ సుందరీదేవి అవతారంగా భావించి వస్త్రాభరణాలతో పూజించాలి. స్త్రీలపై కోపం తెచ్చుకోరాదు. పసిపిల్లలను కూడా కొట్టడము, తిట్టడము చెయ్యకూడదు. అలా నియమపూర్వకంగా ఉపాసన చేసిన సాధకుడికి దేవి సకలాభిష్ట సిద్ధి కలుగజేస్తుంది. అంతేకాదు, గల్లు గల్లున ఇంటిలో బాలరూపంతో సంచరిస్తుంది. ఇందులో ఒక గాథ నేను విన్నదే చెబుతాను. ఒక ఊర్లో ఒక బాలా త్రిపుర సుందరి ఉపాసకులున్నారు. వారికి 6 ఆడపిల్లలు. ఒకరోజు గాజులు అమ్మే షావుకారు వచ్చి పిల్లలందరికీ గాజులు వేశాడు. ఆ ఇంటి యజమానురాలు గాజులకు ధనమిచ్చే సమయంలో నేను 7 పిల్లలకి వేశాను, నాకు 6గురికే డబ్బు ఇచ్చావని పోట్లాట పెట్టుకున్నాడు. నాకు 6గురే అమ్మాయిలు, 7వ పిల్ల ఇక్కడ లేదని చెప్పినా వినట్లేదు. ఇంతలో పూజలో ఉన్న యజమానికి త్రిపుర సుందరి విగ్రహంలో గాజుల గలగల ధ్వని వినిపించింది.
బయటగలాబకి ఆ సాధకుడు బయటకు వచ్చి జరిగిన సంగతి విని దేవి అపార కృపను అర్థం చేసుకున్నాడు. నీవు ఏడుగురిని ఎలా లెక్క పెట్టావని గాజుల అబ్బాయిని అడిగితే, ఒక్కొక్కరికి వేసినప్పుడు ఒక్కో గాజు ఆనవాలుగా ఇక్కడ ఉంచాను, ఇదిగో చూడండి అని లెక్కించి చూపాడు. నాయనా, నీవు ధన్యుడవు. నేను నిత్యం పూజించే బాలాదేవికే నీవు నా బిడ్డలతో పాటుగా గాజులు తొడిగావు, ఆ తల్లిని చూశావు, స్పృశించావు. ఇవిగో నా ఏడుగురు బిడ్డల గాజుల ధర అంటూ ఇచ్చాడు. అది విన్న గాజుల షావుకారు ఆశ్చర్యంతో దిగ్భ్రాంతితో మాన్పడిపోయాడు. లోపలికి వెళ్ళి ఆ దేవిని దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది యథార్థ గాథగా చెప్పుకుంటారు ప్రజలు. పార్వతీ పరమేశ్వర పాదారవిందార్పణమస్తు. జగద్గురు శ్రీ శంకర భగవత్పాదుల వారు వ్రాసిన సౌందర్యలహరి 100 శ్లోకాలు పూర్తి అయ్యాయి. మరొక 3 శ్లోకములు ప్రక్షిప్తములే ఉన్నాయి. అవి శంకరులు వ్రాయలేదని మరెవరో వ్రాసి ఉంటారని పెద్దల అభిప్రాయం కనుక లక్ష్మీధర పండితుల వంటి వాఖ్యాతలు దానికి వ్యాఖ్యానాలు వ్రాయలేదు. కొందరు ఈ 3 శ్లోకాలు వ్యాఖ్యానాలు రాశారు, అవి ఇక్కడ వ్రాస్తున్నాను అని. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో ఆ 3 శ్లోకాల గురించి తెలుసుకుందాము.